నా telangana ప్రజలకు nava Bharat national party తరఫున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇవాళ రోజున ఈ KCR ప్రభుత్వము చేస్తున్నది ఏమిటంటే, అసలు ఏం పని చేయాలో తెలియకుండా పబ్లిక్ని కానీ, పొలిటికల్ పార్టీలను కానీ, స్వచ్ఛంద సంస్థలను కానీ అందరినీ తప్పుదారి పట్టించి అటెన్షన్ డైవర్షన్ చేపిస్తోంది. ఫర్ ఎగ్జాంపుల్ తమకు చెప్పాలంటే ధర్నా చౌక్ పేరు మీద ఇవాళ రోజున జేఏసీ ఏర్పడి వాళ్ళంతా ధర్నా చౌక్ గురించి ఫైట్ చేస్తూ ఉన్నారు. ఒక పక్కన మిర్చి రైతులు వచ్చి తమ డిమాండ్లను అడిగితే జైళ్ళలో కూర్చోబెట్టారు. దాన్ని ఒక అంశం కింద బయటికి తీసుకొచ్చి చూపిస్తున్నాడు. మరొక సైడున హాస్పిటల్లో ఎప్పటి నుంచో మేము చెప్పాము ఎటువంటి సదుపాయాలు లేవని, గర్భిణీ స్త్రీలకు నీలోఫర్ గురించి కూడా మాట్లాడినాము, జడ్జిఖాన్ హాస్పిటల్ గురించి మాట్లాడాము, అన్నీ చెప్పినాం. నేను చెప్పేది ఇవాళ ఏంటంటే, KCR చేస్తున్నది చట్టవిరుద్ధమైన ఒక చట్టాన్ని పాస్ చేసి తన నోటితోనే తను చెప్పినాడు, నేను ఫెయిల్యూర్, ఈ చట్టం కేంద్రం ఆమోదించకపోతే సుప్రీంకోర్టుకు పోతా అని చెప్పినాడు. చెప్పిన తర్వాత ఈ చట్టంలో ఏం పొందుపరచాలి? షెడ్యూలు తెగలకు 12% ఇందులో పొందుపరచాలి, కానీ 6% చేసినాడు. ఇట్లా తీసుకుంటే ఈయన మేనిఫెస్టో ఫెయిల్యూర్ గురించి చాలా మాట్లాడి మేము వీడియో రిలీజ్ చేశాం. కానీ ఇవాళ రోజున బయటకు వచ్చి చెప్పదలుచుకునేది ఏంటంటే, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఈ KCR వేసే ఎత్తులు ఎట్లుంటాయంటే, ధర్నా చౌక్ బంద్ చేస్తే ధర్నా చేసుకోకుండా పబ్లిక్ ధర్నా చౌక్ గురించే ఆలోచించి ధర్నా చౌక్ మీద కాన్సన్ట్రేషన్ చేసి జేఏసీలు కానీ పార్టీలు కానీ ధర్నా చౌక్ గురించి కొట్లాడుకుంటూ కూర్చోవాలి. నేను నా అంశాలని పక్కన పెట్టి పబ్లిక్ ప్రజా సంక్షేమం చూసే అవసరం లేదు, టైం ఎట్లాగో లేదు, 1.5-2 ఇయర్స్లో నువ్వు 2 లక్షల ఇల్లు కట్టలేవు, నువ్వు చెప్పిన మేనిఫెస్టో కంప్లీట్ చేయలేవు. 33% బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ అన్న ఆ ముచ్చట ఇప్పటిదాకా రాలే. 33% మహిళలకు చట్టసభలలో అన్నావు అది రాలే. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి 3% అన్నావు అది రాలే. 2% స్పోర్ట్స్ పర్సన్కి అన్నావు అది రాలే. నేను చెప్పబోయేది ఏంటంటే, nava Bharat national party తరఫున అందరూ మేల్కోండి, జాగో అప్తోబి జాగో, అందరూ మేల్కోండి. ఈ KCR ఏం చేస్తాడంటే, మనము ప్రశ్నించబోయేది ఏదన్నా ఆలోచనకు మనకు ముందు వస్తున్నా కానీ మనకి ఆలోచన కూడా రానియకుండా చేసి వేరే ఒక అంశాన్ని క్రియేట్ చేసి దాని మీద అందరూ ఫైట్ చేసేటట్టుగా చేస్తాడు. ఈ మాయాదారి, ఈ మాయగాడు, నేను చెప్పేది ఏంటంటే, ఈ మాయగాడు ఇవాళ రోజున పేపర్లు తీసుకుంటే ప్రసవ హాహాకారం అని వచ్చింది ఒక చోట. తర్వాత నయీం గ్యాంగ్కి సంబంధించి కాకీలని అరెస్ట్ చేసినామని వచ్చింది. ఆ తర్వాత ఏవైతే అటెన్షన్ డైవర్షన్ చేసి ప్రజలు దాన్ని చదువుకోవాలనో అది చదువుకునేటట్టు చేస్తాడు. రైతులకి సంకెళ్ళు వేసి తీసుకుపోయే ఫోటోలన్నీ వేపిస్తాడు. రైతులకు సంకెళ్ళు చేసి ఫోటోలు వేపిస్తే రేపు పొద్దుగాల అన్నం పెట్టరు, దమ్ము ఉంటే పోయి ఫారెన్ పోయి తినేసిరా రోజు, ఫారెన్ పోయి రోజు తినేసిరా.
ఆ మన telangana రైతులు పండించే పంటలకు వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడతారా? ఇంత దుస్సాహసమా మీకు? వాళ్ళే కావాల్సి వచ్చిండ్రు కదా మీకు పోరాటానికి కానీ జేఏసీల్లో కానీ. రైతులందరూ మీ అంబడి ఉండి రైతులు వాళ్ళ సమస్యలు చెప్పుకొని ఏదో telangana వస్తే బంగారు telangana అవుతుంది అనుకుంటే జైల్లో కూర్చుని జైలు కూడా తిని పెడతావా? ఒక్కసారి నువ్వు కూడా దీన్ని చూసిరా సార్, తెలుస్తుంది. మానవులు ఆక్రందన తెలుస్తుంది, రైతుల ఆక్రందన తెలుస్తుంది. కానీ ఇవాళ ఒక్కటే అంశం మీద బయటకు వచ్చి ఏం చెప్తున్నానంటే, ఈ KCR దయ ఉంచి నా విజ్ఞప్తి, ప్రతి ఒక్క పౌరునికి, telangana పౌరునికి నా విజ్ఞప్తి, మరియు అన్ని జేఏసీలకు నా విజ్ఞప్తి, అన్ని పొలిటికల్ పార్టీలకు నా విజ్ఞప్తి, ఈ KCR చంద్రశేఖర్ రావు మన సీఎం, telangana సీఎం, ఆయన ఈ మేనిఫెస్టోని కంప్లీట్ చేయలేక, ప్రజలకు ఇచ్చిన హామీలని పూర్తి చేయలేక, అది ఎక్కడ మనం అడిగి దాన్ని తిరగబడతామో, ఎక్కడ తిరగబడతామో అని ఒక ధర్నా చౌకును బంద్ చేస్తే దాని మీద కొట్లాడుకుంటాం, ఒక రైతుల గురించి సమస్య క్రియేట్ చేస్తే దాని మీద కొట్లాడుతూ ఉంటాం. ఇట్లా అటెన్షన్ డైవర్ట్ చేసి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి ఆ ప్రాబ్లమ్స్ మీదకి మనల్ని డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. నమ్మకండి బూటకపు మనిషి, నమ్మకండి. నేను చెప్పేది ఏంటంటే ఇవాళ రోజున nava bharat national party ఖచ్చితంగా ఎంబడిస్తుంది, వదలదు. ఈ KCRని వదలదు, ఈ హామీలు నెరవేర్చే వరకు వదలదు. ఇప్పుడు సంధిస్తున్నాం ప్రశ్నలు, KCR జవాబు చెప్పి తీరాలి. మన అసెంబ్లీలో రిజర్వేషన్ బిల్లు ఒకటి పాస్ చేసినాం. ఆ రిజర్వేషన్ బిల్లులో కొన్ని అంశాలు పొందుపరచలే కొంతమందికి, పక్కన పెడదాం ఆ విషయం. గవర్నర్ గారి ఆమోదం తీసుకుని కేంద్రానికి పంపించినావు. డేట్ ఇయ్యి, కేంద్రం నుంచి ఎప్పుడు పాస్ అవుతుంది డేట్ ఇయ్యి, కేంద్రం నుంచి చట్టం డేట్ ఎప్పుడు పాస్ అవుతుంది డేట్ ఇయ్యి. ఆ తర్వాత కేంద్రం నుంచి చట్టం పాస్ అయితే ఆ డేటు లోపల శబాష్ అనిపించుకుంటావు. కేంద్రం నుంచి అసలు ఎప్పుడు డిసైడ్ చేపిస్తావు అనే డేట్ ఫస్ట్ ఇయ్యి. ఫస్ట్ ఆ డేట్ ఇస్తే మాకు అర్థమవుతుంది. అంతేగాని ఆ డేట్ ఇవ్వకుండా కేంద్రం ఇంకేమీ స్పందించలే, కేంద్రం ఏం చేయలే, నేనేం చేయను, కేంద్రం ఏం చేయలే నేనేం చేయనంటే కుదరదు ముచ్చట. పోయి ఢిల్లీలో కూర్చో, పోయి ఢిల్లీలో కూర్చొని ఆ చట్టం ఏదైతే పంపించినావో దాని మీద తాడో పేడో తేల్చు. డేట్ మాకు డేట్ కావాలి. ఆ డేట్ ఇచ్చి కేంద్ర ప్రభుత్వం కనుక ఫెయిల్ అయ్యి నీకు రిజెక్ట్ చేస్తే సుప్రీంకోర్టులో ఎప్పుడు ఇస్తావు చెప్పు. సుప్రీంకోర్టుకి ఇప్పుడు సెలవులు రాబోతున్నాయి. సుప్రీంకోర్టులో ఎప్పుడు వేస్తావు, ఎప్పుడు పిటిషన్ అడ్మిట్ అవుతుంది, ఎప్పుడు దాని రిజల్ట్ వస్తుంది? ఈ లోపల ఎలక్షన్స్ వస్తాయి. నువ్వేమంటావు, అగో పెండింగ్ ఉన్నది కదా సుప్రీంకోర్టులో, మనం గెలుస్తాం. ఇవి నడవవు ముచ్చట. ఒక డెడ్ లైన్ ఫిక్స్ చేయాలి. ఆ డెడ్ లైన్ లోపల తమరు ఖచ్చితంగా చెప్పి తీరాలే, ఈ చట్టం వస్తుందా రాదా. ఎట్లయితే 2 లక్షల ఇల్లు కట్టకపోతే నిలబడమని చెప్పినావో, మేము అడిగేది ఇవాళ ఏంటంటే డిమాండు, ఈ చట్టము మీ మేనిఫెస్టో కంప్లీట్ చేయలేకపోతే ఈ 2 లక్షల ఇల్లు ఎట్లనో చెప్పినారు ఆల్రెడీ, తమరే అసెంబ్లీ సాక్షిగా రికార్డులు ఉన్నాయి. ఈ చట్టము ఈ మేనిఫెస్టో కంప్లీట్ చేయలేకపోతే మీరు అనర్హులు, మేము నిలబడమని చెప్పి డిక్లేర్ చేయి. ఇదే ఈ మా డిమాండ్. ఇవాళ రోజున ఖచ్చితంగా మనం కాన్సన్ట్రేట్ చేయవలసినవి పక్కన పెట్టి ఈయన మనల్ని తప్పుదారి పట్టిస్తున్నాడు. అందుకని మనం ఖచ్చితంగా డిమాండ్ చేయవలసింది ఏంటంటే ఈ చట్టాన్ని ఎప్పటికి డెడ్ లైన్ ఇచ్చేసే మాకు ఈ రోజుకి అవుతుందా కాదా, ఎప్పటికైతుంది ఎప్పటికి కాదు, ఫినిష్. అంతేగాని దీని అడ్డం పెట్టి గోల్ తిప్పి జనాల దగ్గర ఓట్లు వేయించుకొని మైనార్టీల దగ్గర ఓట్లు వేయించుకుందామనే అంత పెద్ద మాస్టర్ ప్లాన్ వేయకు సార్, దండం పెడతాం, వేయద్దు, అయిపోయింది మీదిగా. మీరు వేసే చాలంత అర్థమైపోతున్నది. అందుకని నేను బయటకు వచ్చి వాళ్ళ రోజున చెప్పవలసి వస్తున్నది. ఈ జేఏసీలకు కానీ వీళ్ళకి కానీ మనం కొట్లాడవలసిన అంశం వేరు, మనం కొట్లాడింది వేరు. ధర్నా చౌకులు ఏం సారు, ఏడబడితే ఆడ 100 ధర్నా చౌకులు ఓపెన్ చేస్తాం, ఏడబడితే ఆడ కూర్చొని చూపిస్తాం. ఛాలెంజ్ ఇది. ఎందుకంటే ప్రజలలో అటువంటి ఆగ్రహావేశాలు వస్తే వచ్చేస్తాయి. అది కాదు కావాల్సినది. చట్టం ఎప్పుడు పాస్ చేస్తావు, ఎప్పుడు ఎస్ఆర్ను తీసుకొస్తావు చెప్పండి. తమరి మేనిఫెస్టో ఎప్పుడు ఫైనల్ చేస్తారో చెప్పి తీరండి. ఇది చెప్పి తీరాల్సిందే. చెప్పి తీరకపోతే తమరు ఎలక్షన్లో నిలబడడానికి అనర్హులు. తమరు రిజైన్ చేసి ఇంట్లో కూర్చోండి. ఇదే డిమాండ్తో ఇవాళ రోజున ఇదే విన్నపంతో నా telangana ప్రజలకి కోరుకునేది ఏంటంటే ఈ మోసపూరిత KCRని నమ్మొద్దు. డైవర్ట్ చేసి మనకి వేరే దాని మీద కొట్లాడేటట్టు చేస్తాడు. మనము కాన్సన్ట్రేట్ చేయవలసింది మనకిచ్చిన హామీలను నెరవేరుస్తాడా లేదా, మన హామీలను నెరవేర్చుకోవడం కోసం మనం ఫైట్ చేయాలి. ఇదే నా విన్నపంతో ఇవాళ తమ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.